అందరికీ నమస్కారం. December twenty second మనం అందరం శ్రీనివాస రామానుజన్ బర్త్డేని నేషనల్ మ్యాథమెటిక్స్ డేగా జరుపుకుంటాం. ఈ నేషనల్ మ్యాథమెటిక్స్ డేని former prime minister doctor Manmohan Singh గారు రెండు వేల పన్నెండులో అతని యొక్క నూట ఇరవై ఐదో బర్త్డే పురస్కరించుకునేసి మనకు నేషనల్ మ్యాథమెటిక్స్ డేగా మనకు డిక్లేర్ చేశారు. అతను చేసిన కృషి మ్యాథ్స్ మీద ఆయన యొక్క పరిశోధనలకు, అదేవిధంగా ప్రపంచ దేశాలు కూడా గణితం మీద మన యొక్క ఆయన చేసిన కృషి మీద, ఆయన చేసిన సిద్ధాంతాలను ఏ విధంగా అయితే ప్రపంచ దేశాలు గుర్తించాయి కాబట్టి అతని అతని వల్ల మనకు భారతదేశానికి మంచి గుర్తింపు రావడం ఒక గణితం మీద. దానికోసం మనము ఈరోజు నేషనల్ మ్యాథమెటిక్స్ డేగా జరుపుకుంటున్నాము. మన యొక్క శ్రీనివాస రామానుజన్ గారు December twenty second eighteen eighty సెవెన్లో ఈరోడ్లో తమిళనాడు జన్మించారు. అతను చాలా పేదరికంలో అతని జీవిత అతని యొక్క బాల్యం నుంచి చాలా పేదరికంలోనే గడిచింది. అతని యొక్క తల్లిదండ్రులు జానకి అమ్మాల్, కుప్పుస్వామి శ్రీనివాస అయ్యంగారు వీళ్ళ యొక్క తల్లిదండ్రులు. ఈ యొక్క పేదరికంలోనూ ఆయన యొక్క బాల్యంలో గడిచింది. అదేవిధంగా అతను తర్వాత అతను యొక్క తమ్ముళ్ళు ఇద్దరు కూడా మసూచితో చనిపోవడం జరిగింది. చిన్నప్పటి నుంచి మన శ్రీనివాస రామానుజన్ కూడా ఆరోగ్య పరిస్థితులు చాలా చాలా వరకు బాగుండేవి కావు. ఆయన యొక్క ఈ మ్యాథ్స్ మీద శ్రద్ధ అతనిని ఒక మంచి ఒక గణిత శాస్త్రవేత్తగా మనము ప్రపంచం గర్వించదగ్గ ఒక గణిత శాస్త్రవేత్తగా మనము ఇక్కడ మాట్లాడుకోవడం జరుగుతుంది. ఈరోజు కూడా the man who knew infinity అంటే మేము చూసామంటే గూగుల్లో కూడా మనం సెర్చ్ చేయండి, the man who knew infinity అంటే శ్రీనివాస రామానుజన్ గారి పేరు వస్తుంది. శ్రీనివాస రామానుజన్ గారికి మీద రెండు వేల పదహైదులో బ్రిటిష్ ఒక బ్రిటిష్ వాళ్ళు ఒక సినిమా తీశారు. ఒక ఆయన యొక్క నిజ జీవితం మీద ఒక ట్రూ స్టోరీ తీసుకునేసి దాన్ని the man who knew ఇన్ఫినిటీగా ఒక ఆయన ఆయన యొక్క లైఫ్ స్టైల్ మీద మొత్తం కూడా ఒక సినిమా తీయడం జరిగింది. కాబట్టి ఇక్కడ చూసామంటే భారతదేశం గర్వించదగ్గర మన యొక్క దీంట్లో రామానుజన్ యొక్క ఆయన చిన్నప్పుడు అతని ఏజ్ ఎనిమిది సంవత్సరాలు ఉన్నప్పుడు ట్రిగ్నామెట్రీ, యూక్లిడ్ జామెట్రీ, యూక్లిడ్ యొక్క యూలర్ యూలర్ లాస్ మీద ఎక్కువగా అతను సిద్ధాంతాలు తీసుకోవడం జరిగింది. ఆ యొక్క దాని మీద చాలా వరకు అతను నాలుగు వేలు నాలుగు వేల సిద్ధాంతాలను ఎవరు కూడా సాధించలేని సిద్ధాంతాలను మన శ్రీనివాస రామానుజన్ గారు ప్రూవ్ చేయడం జరిగింది. అతను చేసిన ఈ యొక్క పరిశోధన ప్ర ఫలితంగా ఈ యొక్క ఆయన సాల్వ్ చేసిన సిద్ధాంతాలన్నీ కూడా లండన్ యూనివర్సిటీకి, ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీకి పంపించడం జరిగింది. ఈ సా మన యొక్క భారతదేశంలో కూడా ఈ ఈ సిద్ధాంతాలను ప్రూవ్ చేసింది ఎవరు అనేసి ఎవరు నమ్మలేకపోయారు. అప్పుడు అక్కడి నుంచి జి జిహెచ్ హార్డీ అనే ఒక బ్రిటిష్ బ్రిటిష్ మ్యాథమెటిషియన్ కూడా అతనికి ఈ యొక్క సిద్ధాంతాలను ఎవరు ప్రూవ్ చేశారనే నమ్మశక్యం కాకుండా అతనే స్వయంగా వచ్చి ఈ యొక్క మన శ్రీనివాస రామానుజన్ గురించి తెలుసుకోవడం జరిగింది. సి సి జిహెచ్ హార్డీ కూడా అతని యొక్క పరిశోధనలో భాగంగా మన రామానుజన్ గారిని కూడా లండన్ తీసుకుని వెళ్ళేసి ట్రినిటీ కాలేజీలో, అదేవిధంగా అతని ఒక fellow the fellow of the Royal Society అనేది కూడా పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో ఆయనకి ఒక Royal Society fellow of the Royal Society అనేది కూడా మనకు ఒక అవార్డు కూడా వచ్చింది. అదే ప్రపంచ దేశాలు కూడా మనకు దీంట్లో మెయిన్ మనం చూసామంటే శ్రీనివాస రామానుజన్ గారు number theory, continuity fractions, next mathematical mathematical analysis, theta functions, mark functions, అదే దాని మీద ఎక్కువగా యూలర్ సిద్ధాంతాలను ప్రూవ్ చేయడం కానీ ఇటువంటి సిద్ధాంతాలన్నీ కూడా చాలా ఆయన యొక్క మ్యాజికల్ స్క్వేర్స్ కానీ అన్నీ కూడా చాలా అద్భుతంగా ఆయన ఈ యొక్క చాలా ఎవరు సాధించలేని సిద్ధాంతాలను కూడా ఆయన సాల్వ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ మనం చూసామంటే జిహెచ్ హార్డీ అతని యొక్క స్నేహితుడిగా ఉండి ఆయన యొక్క ఆయన భాగస్వామ్యంలో ఎన్నో సిద్ధాంతాలను మన రామానుజన్ గారు ప్రూవ్ చేయడం జరిగింది. ఒకానొక సందర్భంలో అతనికి ఎక్కువగా ఆరోగ్య ఆరోగ్య సమస్యలు ఉండడం వల్ల జిహెచ్ హార్డీ ఒక మన రామానుజన్ గారు హాస్పిటల్లో ఉన్నప్పుడు ఒక ఆరోగ్య పరిస్థితి బాగాలేనప్పుడు జిహెచ్ హార్డీ గారు ఆయన ఒక ప్రయాణించిన ఒక క్యాబ్ అంటే ట్యాక్సీ యొక్క number one seven two nine అనేది, అంటే ఏ దేనిలో వచ్చామని అడిగితే ఒక ట్యాక్సీలో వచ్చానంటే ఆ taxi number one seven two nine అని చెప్పాడు. వన్ సెవెన్ టూ నైన్ అనేది ఏమి దాని స్పెషాలిటీ అని అడిగితే వన్ సెవెన్ టూ నైన్ అనేది ఒక స్పెషల్ నెంబరు అన్నారు. ఏం స్పెషల్ నెంబర్ మనకు చెప్పారంటే స్పెషల్ నెంబర్ ఏదంటే that is a smallest number we can express as a sum of two cubes in two different ways చెప్పారు. అంటే ఒక చిన్న సంఖ్య రెండు ఘనాల మొత్తంగా రాసుకోవచ్చు అని చెప్పారు. వన్ సెవెన్ టూ నైన్ అంటే వన్ సెవెన్ టూ నైన్ ఎలా రాసుకోవచ్చు అంటే one cube plus twelve cube, one cube plus twelve cube రాసుకోవచ్చు, లేదా nine cube plus ten cube రాసుకోవచ్చు అని చెప్పారు. సో ఆ యొక్క అంటే అతను మీద మ్యాథ్స్ మీద ఇంట్రెస్ట్ బట్టి, ఆయన యొక్క దీన్ని బట్టి, ఆ యొక్క దీంట్లో కూడా ఆయన ఎంత ఆరోగ్య సమస్యలు ఉన్నా కూడా మ్యాథ్స్ మీద ఆయన యొక్క ఎంత ప్రభావం ఉందనేసి మనం చెప్పుకోవచ్చు. అందుకే మనకు ఇండియన్ గవర్నమెంటు పంతొమ్మిది వందల అరవై రెండు అంటే ఆయన యొక్క డెబ్బై ఐదవ సంవత్సరం గాను, నెక్స్ట్ రెండు వేల పన్నెండులో నూట ఇరవై ఐదవ జన్మదినం పురస్కరించుకుని భారత ఇండియా పోస్టల్ డిపార్ట్మెంట్ వాళ్ళు రెండు స్టాంప్స్ని విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు కూడా మనకు భారతదేశం గర్వించదగిన ఒక వ్యక్తిగా, ఒక ప్రపంచ దేశాలన్నీ కూడా గర్వించదగ్గ ఒక గణిత శాస్త్రవేత్తగా మనము మనం ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళు కూడా అతని యొక్క స్ఫూర్తితో, ఆ మ్యాథ్స్ మీద యొక్క పట్టుదలతో ఆయన చేసిన కృషికి దీనికి మన ఇండియన్ గవర్నమెంట్ గౌరవించింది. అదేవిధంగా రాబోయే తరాలు కూడా, జనరేషన్ వాళ్ళు కూడా ఈ యొక్క మ్యాథ్స్ మీద ఇంట్రెస్ట్ పెట్టి ఇటువంటి ఎటువంటి థీసిస్ కానీ, ఇటువంటి సిద్ధాంతాలను ప్రూవ్ చేయడంలో కానీ ఇంకా నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి ముందు రావాలని అనేసి ఈ యొక్క మ్యాథ్స్ డేకి సందర్భంగా.